అమ్మా, నేను నిన్ను గురువుగా భావించి నువ్వే నా గురువు అనుకుని నేను నాట్యం చేస్తూ ఉండేదాన్నమ్మా. కానీ ఇప్పుడు నువ్వు నా తల్లివని తెలిసాక నేను మాటల్లో చెప్పలేకపోతున్నాను. నాకు చాలా సంతోషంగా ఉందమ్మా. నేను ఎలా చెప్పాలో కూడా నాకేం అర్థం కావట్లేదమ్మా. అసలు నీ రక్తమా అమ్మ నాది, అందుకేనా అమ్మా నాకు నాట్యాన్ని ఇలా గిఫ్ట్గా ఇచ్చి వెళ్ళిపోయావా? చెప్పమ్మా చెప్పు. ఇన్నాళ్ళు గురువుగానే నాట్యం చేసేదాన్నమ్మా నేను. ఇప్పుడు నా తల్లి ముందు నేను నాట్యం చేయాలని అనుకుంటున్నానమ్మా. చేస్తానమ్మా, చేస్తాను అని అంటూ వెంటనే నాట్యం ఆడుతూ ఉంటుంది భూమి. ఇక చుట్టుప్రక్కల అందరూ కూడా అలానే భూమిని చూస్తూ ఉంటారు. అదే సమయానికి క్లాసికల్ డాన్సర్స్ అటుగా వెళ్తూ ఉంటే ఆపండి ఆపండి అన్నా అని విధంగా అంటూ కార్ నుండి దిగి క్లాసికల్ డాన్సర్స్ వచ్చి భూమి వెనకాల నిలబడి అలా డాన్స్ వేస్తూ ఉంటే అందరూ కూడా అలానే వాళ్ళ నాట్యాన్ని చూస్తూ ఉంటారు. ఇక అంతలో అక్కడే ఉన్న ప్రజలు మాత్రం వెంటనే డబ్బులను తీసుకొని వచ్చి అలా నాట్యం ఆడుతూ ఉన్న భూమి దగ్గర డబ్బులు వేసి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ భూమి మాత్రం నాట్యం ఆపకుండా అలానే నాట్యం చేస్తూ ఉంటుంది. ఎంతో సంతోషంగా శోభచంద్ర ఫోటోను చూస్తూ అలా నాట్యం ఆడుతూ ఉంటే అదే సమయానికి అటుగా గగన్ వెళ్తూ ఉంటాడు. అంతలో గగన్ భూమిని చూసి షాక్ అయిపోతాడు. భూమి ఇక్కడ నాట్యం ఆడుతుందేంటి అని అంటూ కోపంగా కారు నుండి దిగి పరిగెత్తుకుంటూ భూమి దగ్గరకు వస్తూ ఉంటే అంతలో భూమి నమస్కారం చేస్తుంది. భూమి, నువ్వేం చేస్తున్నావో నీకేం అర్థమవుతుందా? ఇక్కడేం చేస్తున్నావు? నేను నాట్యం ఆడుతున్నాను. ముందు ఇక్కడి నుండి పద, ఇంటికి వెళ్దాం. అది కాదండి, నన్ను ఇక్కడే ఉండనివ్వండి. ఏంటి ఉండనిచ్చేది? ముందు నీకే చెప్తుంది, పద భూమి. అది కాదండి, నేను ఇన్నాళ్ళు ఎవరి కోసం తెలుసుకోవాలని ఆరాటపడ్డానో ఇప్పుడు నా కన్న తల్లెవరో నాకు తెలిసిపోయింది. అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? ఇన్నాళ్ళు నేను గురువుగా భావించాను కదా, తనే అదిగో మా అమ్మ శోభాచంద్ర గారు అని భూమి చెప్పగానే ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతారు. నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? నిజమండి, నేను చెప్పేది నిజం, నన్ను నమ్మండి. సరే తర్వాత మాట్లాడుకుందాం, ముందు ఇంటికి పద అని అంటూ వెంటనే ఇంటికి తీసుకెళ్తూ ఉంటాడు గగన్. అందరూ కూడా అలానే భూమిని చూస్తూ ఉంటే అదే సమయానికి ఏం చూస్తున్నావు, త్వరగా కారెక్కు అనే విధంగా అనగానే వెంటనే భూమి కారెక్కేసి అక్కడి నుండి వెళ్తూ ఉంటే గగన్ మాత్రం భూమిని తీసుకుని వస్తాడు. ఏంటమ్మా, ఏమైందమ్మా, అలా ఉన్నావేంటి? నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉందండి, ఎందుకంటే మా అమ్మ ఎవరో, మా అమ్మ తాలూకు ఎవరున్నారో తెలుసుకోవాలని అనుకున్నాను కదండి. నేనెవరో తెలుసుకున్నాను. ఏంటమ్మా ఏం చెప్తున్నా? అమ్మా అమ్మా ముందు నీ దగ్గర డబ్బులు ఉన్నాయా? పూరి నీ దగ్గర ఉన్నాయా? అంటే 7-8 థౌజండ్. సరే ఎంతున్నా సరే చిల్లరతో సహా అక్కడికి పెట్టండి. అప్పుడు వెంటనే ఇంట్లో పని మనిషి కూడా బాబు నా దగ్గర కూడా ఉన్నాయి అని అంటూ అలా టేబుల్పై డబ్బులు పెట్టగానే వెంటనే అదిగో ఆ డబ్బులు అవన్నీ తీసుకో, అంతేకాని అలా రోడ్ల మీద మాత్రం నువ్వు నాట్యమేయకు, అర్థమవుతుందా? అయినా నీకు డబ్బు అవసరం ఉందని చెప్తే నేను ఇస్తాను కదా. సరేలే, నెక్స్ట్ మంత్ నుంచి నీ జీతం పెంచుతున్నాను డబుల్. నువ్వు మాత్రం రోడ్డు మీద అలా డ్యాన్స్ చేయడానికి వీల్లేదు. ఏంటండి ఏమంటున్నారు? వాళ్ళు డబ్బులు ఇస్తే నేనేం చేయను? అసలు నేను డ్యాన్స్ వేసింది మా గురువు గారు, మా అమ్మగారి ముందు నేను వేశాను. ఏంటమ్మా ఏమంటున్నావు? అవునండి, మా అమ్మ శోభాచంద్ర గారే గురువుగారని ఇన్నాళ్ళు అనుకున్నాను కదా, కానీ కాదు, మా అమ్మగారని నిజం తెలిసింది అని విధంగా చెప్పగానే ఒక్కసారిగా శారద షాక్ అయిపోతుంది. ఏంటమ్మా నువ్వేమంటున్నావు? మీ అమ్మగారు అవ్వడం ఏంటి? నువ్వు ఎక్కడైనా పడ్డావా? లేదంటీ, బానే ఉన్నావు కదా, లేదా నీ తల మీద ఏదైనా పడిందా? ఆంటీ అదేం లేదంటీ, నేను నిజం చెప్తున్నాను నమ్మండి, నేను బానే ఉన్నాను. శోభాచంద్ర గారికి నీకు సంబంధం ఏంటమ్మా? అయినా నీకు ఇవన్నీ ఎవరు చెప్పారు? నిజమండి, తెలుసుకున్నానంటీ, నాకు ఒక వ్యక్తి చెప్పాడండి అని అనగానే షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. ఏరా గగన్, ముందు భూమిని హాస్పిటల్కి తీసుకెళ్ళు. లేదంటే నేను నిజం చెప్తున్నాను. చూసావా అమ్మ, ముందు గురువు గారని చెప్పారు, ఇప్పుడు ఏకంగా అమ్మ అంటుంది. సరేలే నేను భోజనం వడ్డిస్తాను, ముందు ఫ్రెష్ అయ్యండి అని అనగానే వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక రూమ్లోకి వెళ్ళి భూమి మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. శోభాచంద్ర గారే మా తల్లి గారని నేను చెప్తే ఎవరూ నమ్మట్లేదు. ఇక ఆ ఇంట్లో అందరికీ చెప్తే నన్ను నమ్ముతారా? ఖచ్చితంగా నమ్మరు కదా. నా దగ్గర సాక్ష్యం కూడా లేదు. నా కన్న తల్లే నేనే కూతుర్నని చెప్పే సాక్ష్యం కూడా లేదు కదా. ఇప్పుడు నేను ఏం చేయాలి? నాకు అతనే కదా నా తల్లెవరో చెప్పింది, వెంటనే నేను అతనితో మాట్లాడాలి అని అంటూ వెంటనే హాస్పిటల్కి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక్కడ ఎమర్జెన్సీ వార్డ్ ఎక్కడ ఉంది? పేరు అని విధంగా అంటూ చెప్పగానే అదిగో ఆ వార్డులో ఉన్నాడు, వెళ్ళండమ్మా అని అనగానే భూమి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఈ పేషెంట్ తాలూకు మీరేనా? అవునండి నేనే అండి. ఇదిగో ఈ ఇంజెక్షన్స్ తీసుకోండి, అలాగే మెడిసిన్ కూడా తీసుకొని రండి అని అనగానే దీర్ఘంగా భూమి ఆలోచిస్తూ ఉంటుంది. నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఉన్న ఆధారం నాకు ఈయన ఒక్కరే అని మనసులో అనుకుంటూ ఉంటుంది భూమి. అంతలో డాక్టర్ వస్తారు. డాక్టర్ డాక్టర్ ఇప్పుడు ఎలా ఉంది? నేను వెంటనే తీసుకెళ్ళిపోవచ్చా? బ్లడ్ బాగా పోయిందమ్మా. తను బ్రతికే ఉన్నాడు, పర్లేదు. మరి ఇంటికి తీసుకెళ్ళనా డాక్టర్? లేదమ్మా, తీసుకెళ్ళకూడదు. ఇప్పుడున్న పరిస్థితులు కరెక్ట్గా లేవు. లేదు డాక్టర్, నేను అతనితో నేనే శోభాచంద్ర గారి కూతుర్నని అతనితో చెప్పించా. నాకు ఉన్న ఆధారం ఆయన ఒక్కరే. అందుకే డాక్టర్ అతన్ని తీసుకెళ్తానని అంటున్నాను. తీసుకెళ్ళొచ్చమ్మా, పర్లేదు. కానీ బ్లడ్ బాగా పోయింది. బ్లడ్ ఎక్కించినా బ్రతుకుతాడేమో కానీ కోమాలో ఉన్న వ్యక్తి మాత్రం ఎలా చెప్తాడమ్మా అని అనగానే ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. ఏంటి డాక్టర్, కోమాలో ఉన్నాడా? అవునమ్మా, ఆయన ఇప్పుడు ఏం మాట్లాడలేడు అని అనగానే షాకింగ్గా భూమి బాధపడిపోతూ చూస్తూ ఉంటుంది. మరోవైపు అమ్మ ఎక్కడా ఆ తైతక్క కనిపించట్లేదు. ఏమోరా, ఇంట్లో కూడా లేదు కదా అన్నయ్య. అవునా? అంతలో చెర్రీ వస్తాడు. అన్నయ్య, అవును భూమి ఎక్కడ కనిపించట్లేదు? మేము కూడా భూమి కనిపించట్లేదని అంటున్నాంరా అని శారద అంటూ ఉంటే, అవును చెయ్యంట్రా అలా వెనక్కి పెట్టుకున్నావు, ఏముందో చూపించు. ఏం లేదన్నయ్య, ఏం లేదు, చూపించరా అని అనగానే చేతికి కట్టేసుకొని ఉండగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ కూడా. అదేం లేదన్నయ్య, బైక్ మీద వెళ్తుంటే పడ్డాను. పడితే నువ్వు అలా చేయిని వెనక్కి పెట్టుకోవు కదరా, ఏం జరిగిందో ముందు చెప్పు. ఏం లేదన్నయ్య, ఏం లేదు, చెప్తావా లేదా? అన్నయ్య అది అని అంటూ జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. ఇక నాన్న ప్రమాణం వేస్తే ఈ ఇంటికి రాడు, అందుకే నేను కావాలని ఫ్యాన్లో చేయి పెట్టాను. అవసరమా మా కోసం అలా చేయటం? అయినా నువ్వన్నా అనుకున్నా ఇలాగే ఎప్పటికీ దూరంగా ఉంటాం. అన్నయ్య, నీ ఆలోచన నీది, నా ఆలోచన నాది. మీరిద్దరు కలుస్తారన్న నమ్మకం, ఈ రెండు కుటుంబాలు ఒకటైతాయన్న నమ్మకం నాకుంది. నువ్వు అలా అనుకుంటే నేనేం చేయలేను. ఈ ఒక్క విషయంలో నేనేం మాట్లాడలేనురా నీతో అని గగన్ అంటూ ఉంటాడు. సరేలే రారా, వచ్చి కూర్చో, భోజనం చేస్తూ అని అనగానే వెంటనే భోజనం వడ్డిస్తూ ఉంటే, నా చేయికి ఇలా ఉంది కదా, నేను ఎలా తింటాను అని మనసులో అలా అనుకుంటూ చెర్రి చూస్తూ ఉంటే, నువ్వు ఉండమ్మా వాడికి నేను తినిపిస్తాను అని అంటూ చెర్రికి తినిపిస్తుంటే పూరి కోపంగా చూస్తూ ఉంటుంది. చూసావా ఎలా తినిపిస్తున్నాడో అని అంటూ చెర్రి సైగ చేస్తూ ఉంటే పూరి కోపంగా అలానే చూస్తూ ఉండిపోతుంది.